ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం జీవిత భాగస్వామి వల్ల మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. తప్పకుండా వీడియో చూడండి. అయితే జీవిత భాగస్వామి వల్ల కుంభరాశి వ్యక్తులకి ఏం జరగబోతోంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరిని నమ్మించి మోసం చేసే వ్యక్తులకి ఇది చాలా అవకాశంగా ఉంటుంది. దీని కారణంగా అవకాశాన్ని అందిపుచ్చుకొని వీరిని ఇతరులు మోసం చేసే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, వివాహితుల విషయంలో ఊహించని ఒక సంఘటన ఈ యొక్క జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు జరగబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తను కావాలని చేయకపోయినా సరే తన వల్ల ఒకరితో వాగ్వాదానికి దిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీకు చాలా క్లోజ్ గా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కారణంగా మీరు గొడవ పెట్టుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఇటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. మీరు ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే బంధాలను విచ్ఛిన్నం చేసుకునేవారవుతారు. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవైపు చూస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మరొక వైపు చూస్తే కనుక తను మీకు చాలా దగ్గరి వ్యక్తులు. అటువంటి వ్యక్తులతో గొడవకు దిగకుండా సమస్యను చాకచక్యంతో పరిష్కరించాల్సిన బాధ్యతనైతే మీ పైనే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరొకరితో వాదులాట చేయకండి. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. గొడవ తీవ్రత పెరిగితే కనుక అది బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో విజయాన్ని ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలైతే ఈరోజు తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని అంశాల్లో మీరు ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి కాబట్టి తోటి ఉద్యోగస్తులతో అతి చనువుగా ఉండటం అస్సలు మంచిది కాదు. అనవసర వాదనలు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఈరోజు ఇటువంటి వాదులాటల్లో మీరు పాల్గొనటం మూలంగా, చర్చల్లో మీరు పాల్గొనటం మూలంగా మీకు ఇతర వ్యక్తులతో వాగ్వాదాలు రావటం లేదా పై అధికారులతో మాటపడాల్సిన పరిస్థితి రావటం, ఇటువంటి అంశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారపరమైన అంశాల్లో వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు చేర్పులు చేస్తారు. దానికి సంబంధించి మీరు ఈ రోజు ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గమైతే గోచరిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులై ఉంటే కనుక మీకు ఈరోజు మంచి అవకాశం రాబోతుంది. మీరు నిరుద్యోగులు కానివ్వండి, ఒక ఉద్యోగం చేస్తూ ఇంకా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు కానివ్వండి, ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే కనుక వాటిని పరిష్కరించుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. అయితే విభేదాలను పక్కన పెట్టేసి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే మీరు చాలా కాలంగా సంతానం లేక బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులతో సంప్రదించి ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు అనుకూలమైన సమయం. చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. పరీక్షల్లో ఫలితాలు మీకు అనుకూలంగా వస్తాయి. పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు మీరు చక్కటి గైడెన్స్ ని పొందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నవారు కొన్ని మిశ్రమమైన ఫలితాలనైతే ఈ రోజు చూడబోతున్నారు. వ్యవసాయ జీవితానికి సంబంధించి కొన్ని ఊహించని పరిణామాలనైతే ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వారిని కలుసుకోవటంలో మీకు చాలా వరకు అవాంతరాలు ఎదురైనా సరే వారిని ఖచ్చితంగా మీరు కలుసుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు సమయం బాగా కలిసి వస్తుంది. వినియోగదారులు ఒకరు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు బంధువులతో కానీ లేదా ప్రాణమిత్రులతో కానీ విభేదాల కారణంగా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని దగ్గర చేసే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఒక సవాలు ఎదురు కాబోతుంది. పై అధికారులతో మాట పడాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం అనేది కుంభరాశి వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధన ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతినిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. అత్యుత్తమమైన ఫలితాలనైతే ఖచ్చితంగా మీరు చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.